బీఆర్ఎస్ నాయకులు ఇర్షద్ అనే వ్యక్తి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, భయభ్రాంతులకు గురి చేస్తే ఊరుకునేది లేదని కాంగ్రెస్ నాయకులు బాతుల నాగు హెచ్చరించారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ టీఆర్ఎస్ నాయకులు ఇర్షద్ అనే వ్యక్తి మా కాలనీ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. మరోమారు భయభ్రాంతులకు గురి చేస్తే ఊరుకునేది లేదని అన్నారు. మా కాలనీ ప్రజలను కొంతమందిని భయభ్రాంతులకు గురి చేసి నాపై ఇష్టమున్నట్లు ఆరోపణ చేయడం తగదని హెచ్చరించారు. ఇకనైనా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. ప్రజలను మభ్యపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తే ఎవరు చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఇర్షద్ గతంలో చేసిన ఆరోపణలు, అవినీతి అందరికీ తెలుసు అని అన్నారు. ఇకపై పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించారు. అదలా ఉండగా తాండూర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు హబీబ్ మాట్లాడుతూ టీఆర్ఎస్ నాయకులు పెత్తనం చలాయించడం తగదని, భయభ్రాంతులకు గురి చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు.
ప్రజలకు నమస్కారాలు. నేను ఏడోవాడు కౌన్సిలర్ మమత భర్తని. నిన్న ఇర్షద్ అనే ఒక బీఆర్ఎస్ నాయకుడు సెవెంత్ వార్డ్ ఇన్ఛార్జ్ అని అని చెప్పి నాపై లేనిపోని ఆరోపణలు చేసిండంట. అయితే నువ్వు ఆరోపణలు చేసే ముందు నీ చరిత్ర తెలుసుకో ముందు. అధికారులను బ్లాక్మెయిల్ చేసేటటువంటి వ్యక్తివి నువ్వు, గుణం నీది. నువ్వు ఎవరెవరి దగ్గర ఏ అధి అధికారుల దగ్గర ఏమేమి మోసాలు చేసినావో, మోసాలకు పాల్పడ్డావో తెలుసుకో ముందు. లేనిపోని ఆరోపణలు చేస్తే ఖబర్దార్ బిడ్డ ఇర్షాద్, గుర్తుంచుకో. నీ ఇన్ని రోజులు నీ అధికారం ఉంది, ఎమ్మెల్యే ఉండు, నువ్వు ఇన్ఛార్జ్ ఉన్న అధికారం మాదుంది అని ఆటలు సాగించినావు. ఇకపై నడవై నీ ఆటలు. అధికారులను భయపెట్టినట్లు ప్రజలను భయపెట్టలేవు. ఒక ఆర్పి అనే మహిళను కూడా చాలా వ్యక్తిగతంగా ఆడ ఆడవారికి మర్యాద గురించి తెలుసుకో అంటున్నావు కదా. నాకు ఆయన ఇంట్లో కూడా అక్క చెల్లెళ్ళు ఉంటారు, అమ్మ లేదా భార్య లేదా చెల్లెలు లేదా అంటున్నావు కదా. ముందు నువ్వు తెలుసుకో మళ్ళా. నువ్వు ఒక లేడీ మహిళా ఆర్పిని ఎంత వేధించినావో, నువ్వు తాండూర్లా షాయిపూర్లా ఒక మేస్త్రి మేస్త్రి భార్యని ఎవరెవరిని ఎంత వేధించినావో నువ్వు తెలుసుకో. నీ చిట్టాలన్నీ బయట పెట్టాలా చెప్పు మరి. నువ్వు ఏమేమి అక్రమాలకు పాల్పడ్డావో, ఎవరెవరి దగ్గర ఏమేమి వసూళ్ళకు పాల్పడ్డావో. నువ్వు అది మా కాలనీ గురించి ఏం చెప్తావు? నువ్వు కౌన్సిలర్ నిలబడాలి, మూడున్నర సంవత్సరాలు ఆయన వచ్చి పాకులాడుతున్నావు. ఓ నాలుగు ఇండ్లలో వేసుకొని నా ఎంట వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అలా నాలుగిండ్లతోనే మా డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఆశ చూపి కూసబెడతా కూసబెట్టి వేరే పని ఉంది రండాక అని చెప్పి ఇంటి దగ్గర పిలుచుకొని ప్రెస్ మీట్ పెడితే సరిపోతుందా? నువ్వు అంటే కంప్లీట్ అని. ఇంకోటి ముఖ్యంగా చెప్తున్నా నీకు, మా మైనార్టీ సోదరులని సోదరుమణులని మళ్ళీ మళ్ళీ పోలీస్ స్టేషన్ రమ్మని పిలుస్తున్నావు అంట. నాకు క్యా హమారే బులారా घर का नहीं आओ बोलता, घर का नहीं बाद पुलिस स्टेशन जाएंगे चलो बोलता, एक छोटा कंप्लेंट है देंगे चलो बोलता. అది పద్ధతి కాదు. మహిళలను తీసుకురాకు. ఇప్పుడు నేను పెట్టాలంటే నా దగ్గర యాభై కాదు వంద మంది మహిళలను కూర్చోబెట్టి నేను కూడా పెడుతుంటే మహిళలను ప్రెస్ ప్రెస్ ముందుకు తీసుకురావద్దు. నీ ఇంట్లో లేడీస్ ఉన్నారు, నా ఇంట్లో లేడీస్ ఉన్నారు, కానీ మహిళలను ఎందుకు తీసుకొస్తావు నువ్వు మళ్ళీ మళ్ళీ? నువ్వు అట్లా మహిళలతో ఏదైనా చేయాలనుకుంటే ఓకే, ఉమెన్స్ చైర్మన్ గా నువ్వు నేను గిట్ట సహకరిస్తా దానికి. కాలనీలో నువ్వు మూడున్నర సంవత్సరాల ఆయనకి తిరగబట్టి ఏదో కౌన్సిలర్ కావాలని కౌన్సిలర్ ఆశకి తిరుగుతున్నావు నువ్వు. అంతకుముందు నా మా నా తండ్రి ఈ కాలనీకి ఎంత సేవలు చేసిండో నీకు తెలుసా? రెండు వేల ఒకటి నుండి మేము ఉన్నాం ఈడ. పదహారు పదిహేడుల కరువు కాలం వచ్చింది, వర్షాలు లేక తల్లడిల్లిండ్రు. అప్పుడు నా మా సొంత డబ్బులతోని మూడు ట్రాక్టర్లు కొనుగోలు చేసి వాటర్ సప్లై చేసి ఎంత ఎంత వాటర్ సప్లై చేసినాం తెలియదా కాలనీ ప్రజలకు? అందుకే మొన్న మేము ఎట్లా భయప్రాంతాలకు గురిన ఎలక్షన్ల మూడు వందల పైచీలకు మెజార్టీ ఎందుకు ఇస్తుండ్రు ప్రజలు? మేము డామినేషన్ చేసింటే అది నువ్వు జీర్ణించుకోలేక మేము రాజకీయంగా ఎదుగుతున్నామని చెప్పేసి నువ్వు ఆరోపణలు చేస్తున్నావు. అవి మంచిగా బిడ్డ, జాగ్రత్త, ఖబర్దార్. అలా మా కాలనీ మహిళలకు పనుంది, మాట్లాడదాం రండి, ఎలక్షన్ ఎట్లెట్లా జరిగింది, మనం ఏడమైనా అయినా మన ఇంటికి పిలిపించుకొని ఇట్లా కాంప్లైంట్ ఇద్దామక్క మనము అని వాళ్ళకు డబ్బులు ఆశ చూపించి ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టినామంట. ఆ మహిళలే నాకు నా దగ్గరికి ఈరోజు ఉదయం ఇంటికి వచ్చిండ్రు ఇద్దరు, ఇద్దరేమో ఫోన్ చేసిండ్రు, అమరకైసా బులాగి ఐసా కరే అని. అయితే నువ్వు ఇట్లా చేయడం మంచి పద్ధతి కాదు, నీకు ఎన్టీఆర్ కాలనీ మీద అంత ప్రేమ ఉంటే మళ్ళీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి అన్న గారు ఎన్టీఆర్ కాలనీలో డెబ్బై ఐదు గజాలు డెబ్బై ఐదు ప్లాట్లు చేసిండు కదా, అందులో కనీసం నీ ఎంట ఉండేటోళ్ళకన్నా ఒక్క ప్లాట్ అని ఇప్పించినావా? కనీసం భర్త లేని వాళ్ళకన్నా వికలాంగుల కన్నా డెబ్బై ఐదు ప్లాట్లలో ఒక్క ప్లాట్ అన్నా నువ్వు పబ్లిక్ ఏదైనా చేయాలనుకుంటే అది చేయి ముందు. కానీ అధికారులను భయపెడతా నేను, అట్లా చేస్తా ఇట్లా చేస్తా, నేను గత సంవత్సరం ఓడిపోయినా ఈ సంవత్సరం ఇల్లు కట్టుకున్నా నాకు గెలిపిండి అని వేడుకుంటున్నావు, అదేమన్నా పని చేసుకో. దా ఈయనే కాలనీ మధ్యలో ప్రజల మధ్యలో ఇక్కడ గుడి కానో మస్జిద్ కానో జెండా కట్ట కానో కూర్చున్నాము, చర్చిద్దాము, చర్చకు సిద్ధం ఉంటే దా నేను సిద్ధం చర్చకు. అదే మహిళలను అందరినీ కూర్చోబెట్టి ఎవరేం చేసిండ్రు కాలనీకి, ఎవరేం చేస్తలేరు, నాకు ఏమైనా భయప్రాంతాలకు గురి చేస్తాడా లేదా, ఒకవేళ భయప్రాంతాలకు గురి చేస్తే మూడు వందల పైచలకు మెజార్టీ ఎట్లా ఇస్తారు నాకు? మేము ప్రేమతో ఉంటాం, ప్రజల మధ్యలో ఉంటాం, మాది రాజకీయ చరిత్ర. మా నాయనమ్మ మాది వర్చెల్ల గ్రామం సొంతం రాజకీయ చరిత్ర మాది. మా నాయనమ్మ రెండు సార్లు సర్పంచ్ అయింది, ఒకసారి ఏకగ్రీవంగా అయింది ఓటింగ్ లేకుండా, ఇంకోసారి ఓటింగ్ ద్వారా అయింది. ఇక్కడ నా తండ్రి ఎంత సేవలు చేసిండో ఎన్టీఆర్ కాలనీకి, మా మస్జిద్ కట్టేటప్పుడు కానీ మందిర్ కట్టేటప్పుడు కానీ రాయల్ కాంట సేటు వాళ్ళకి అడుగు. నీకాడ ఏం గతి లేకనే ఆ వార్డులానికి ఎవరు డేకకనే ఈడికొస్తావు మళ్ళా మళ్ళా. ఆడ సెవెన్ స్టార్ కుర్చీ సెట్ ఉన్నాడు, ఆ కుర్చీ సెట్ ఇంటికాడ స్ట్రీట్ లైట్లు వేయమంటే ఆడ స్ట్రీట్ లైట్ వేయలేవు. ఆడ నీ ఇంటి అసన్ నగర్లో నీ ఇంటి ముందరనే స్ట్రీట్ లైట్ వేసుకున్నావు. ఈడ ఎన్టీఆర్ కాలనీలో నువ్వు కొత్తగా నిర్మించే ఇంటి దగ్గరనే ఈడ స్ట్రీట్ లైట్ వేసుకున్నావు. నువ్వు ప్రజలకేం సేవ మేలు చేసినట్లేగా. అందుకే రాజకీయంగా సేవ చేద్దాం అనుకున్నప్పుడు మన ఇళ్ళ దగ్గర ఏం చేసుకోవద్దు. నీ ఇంటి దగ్గర రోడ్ వేసినావు, హనుమాన్ మందిర్ వరకు నేనే వేయించిన రోడ్డు కౌన్సిలర్ కొత్తగా అయినప్పుడు, అది రోడ్ కంటిన్యూ చేయంటే ముఖాలు చూసి తుకుడలు తుకుడలు రోడ్లు వేసినావు. ఆడనే నువ్వు దెబ్బతిన్నావు మొత్తము, కాలనీ ప్రజలే అంటున్నారు అంతా ముఖాలు చూసి రోడ్లు వేసిండని. నువ్వేమైనా అభివృద్ధి తెచ్చేది ఉంటే తెచ్చి చేసేది ఉండే, ఇంకా తుకుడలు తుకుడలు రోడ్లు వేసి మరి డెవలప్ కరా డెవలప్ కరా అంటే క్యా క్యా డెవలప్ కరా?
అది చెప్పు. ప్రజల మధ్యలోకి వచ్చి నువ్వు చర్చకు వస్తావా? దా సిద్ధం, కూర్చుందాం. ఏంటో కాలనీకే దా, ప్రజల మధ్యలో కూర్చుందాం.
साहब गुड इवनिंग। कल जो इरशाद साहब ने इल्ज़ामात लगाए हैं, जो कि उनकी गली के कुछ लोगों को लेकर, उस पर सरासर जो है ना कांग्रेस पार्टी और हमारे कांग्रेस लीडर्स इसको कतई इसको कतई जो है ना बर्दाश्त नहीं करेंगे, क्योंकि इससे पहले चार साल से जब आपकी रूलिंग थी, आप क्या करें, आप कुछ भी नहीं कर सके। आप कुछ नहीं करने की वजह से ही जो है ना आज आवाम जो है ना चेंज करके आपको कांग्रेस पार्टी को जो है ना सपोर्ट करके उनको जो है ना इख्तिदार में लाई है। हम आपको एक ही बात कह रहे हैं, ये जो चिल्लर कामा कर रहे हैं ये मत करिए आप, क्योंकि आने वाले दिनों में कांग्रेस जो है ना बहुत सारे काम लेके आई है, बहुत सारे जो अपने को पथकाल है उस पर जो है ना काम करने वाली है। ये जो चिल्लर कामा कर रहे हैं ये छोड़ दीजिए। जो इससे पहले भी जो आप करे हैं सब रजिस्टर ऑफिस में जो कामा करके जो है ना पूरा तांडूर का माहौल ख़राब कर दिए। आज पूरे के पूरे जितने भी रियल एस्टेट के जो आदमियाँ हैं आज सब परेशान है, सिर्फ और सिर्फ किसके वजह से, आपकी वजह से। आप जो है ना तांडूर का माहौल ख़राब कर रहे हैं और अभी भी ख़राब कर रहे हैं। तो आपसे हम जो हम अदबन गुजारिश भी कर रहे हैं और रिक्वेस्ट भी कर रहे हैं कि ऐसे आने वाले आइंदा दिनों में ऐसे काम मत करिए आप। जय हिंद, जय कांग्रेस।
कहाँ रहते?
इधर नहीं मेरा तो
ऐसा।
वो अम्मी का नाम आया हमारे अभी अभी बोल के, तो अम्मी का हमारे घर के सामने आके ना ना मतलब कुछ बोले नहीं करे नहीं, बस इतना ही।
अच्छा। हाँ।
तो अम्मी का नाम आया खाली बस।
है ना तुम्हारे को कोई भी नहीं आए।
घर के सामने आइश नहीं ना कौन भी कौन भी आई नहीं, लुली पकारा कुछ भी नहीं है,
हाँ, फिर तुम लोगों को डराए बोल के पुलिस ने नाम लिखा है ना वहाँ पे?
नहीं है भाई, मालूम ही नहीं है, वीडियो देख के मालूम है मेरे बस।
अच्छा अच्छा।
घर वाले को दवाखाने में थे बस, वो प्रॉब्लम दवाखाने में था भाई। अब वीडियो देख के यहाँ पे आया हूँ।
कौन है दवाखाने में?
हमारे घर वाले
ऐसा। अच्छा, तो तुम लोग नहीं है यहाँ पे?
नहीं आते हम थोड़े दिन से यहाँ पे
अच्छा अच्छा
नागौर ना काम देखो बस काम से काम करते बस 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 कुछ नहीं और नहीं। क्या हुआ था खाली अम्मी का नाम आया था भाई, वीडियो देख के आया हूँ बस लास्ट में।
अच्छा अच्छा। हम्म,
तो मैं वो कहीं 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 ऐसा कुछ नहीं आता नागौर
अच्छा।
ये नाइट में आया था मेरे।
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.